Welcome to T ten. నేను రేవతి. సార్వత్రిక ఎన్నికల్లో విజయంపై అతి విశ్వాసం వల్లే తమ పార్టీ అవకాశాలను దెబ్బతీసిందని uttar Pradesh CM yogi adityanath పేర్కొన్నారు. అయితే ఇంతకుముందు వచ్చిన ఎన్నికల్లో వచ్చిన ఓట్ల శాతం మాత్రమే పొందిందని బీజేపీ యూపీ రాష్ట్ర వర్కింగ్ కమిటీ సమావేశంలో యోగి ఆదిత్యనాథ్ చెప్పారు. సార్వత్రిక ఎన్నికల్లో ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో బీజేపీ సమర్థవంతంగా పనిచేసింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇటీవలి వరకు జరిగిన ఎన్నికల్లో విపక్షాలను ధీటుగా ఎదుర్కొన్నాం. రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో అధికారం చేపట్టిన బీజేపీ అదే ఓట్ల శాతంతో రెండు వేల ఇరవై నాలుగులోనూ మరోమారు గెలుపొందింది. అయితే ఈసారి గణనీయ మార్పు కనిపించింది. గత ఎన్నికల ఓట్ల శాతం పొందిన ప్రతిపక్షాలకు కూడా ఓట్ల శాతం పెరుగుతున్నట్లు కనిపిస్తున్నది. విజయంపై అతి విశ్వాసమే దీనికి కారణం అనడంలో సందేహం లేదు అని యోగి చెప్పారు. తన ప్రభుత్వం యూపీలో శాంతి భద్రతలను పరిరక్షిస్తుందని యోగి ఆదిత్యనాథ్ చెప్పారు. హింసను సృష్టించాలని విపక్షాలు ప్రయత్నించినా డబుల్ ఇంజన్ సర్కార్ వారి ఎత్తులను తిప్పికొట్టిందని చెప్పారు. ఇటీవల దేశవ్యాప్తంగా ఏడు రాష్ట్రాల్లోని పదమూడు అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో విపక్ష ఇండియా కూటమి పది సీట్లు గెలుచుకుంటే బీజేపీ రెండు స్థానాలతోనే సరిపెట్టుకోవడం ఆసక్తికర పరిణామం. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి టీ టెన్.